నమస్తే వెల్కమ్ టు జేసీ న్యూస్ అల్లూరి జిల్లా కొయ్యూరు మండలం రాజేంద్రపాలెం బాలికల ఆశ్రమ పాఠశాలలో చదువుతున్న విద్యార్థినులు అస్వస్థత గురయ్యారు వెంటనే ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో చేరారు విషయం తెలుసుకున్న పాడేరు ఎమ్మెల్యే మత్సరస్ విశ్వేశ్వరరాజు హుటాహుటిన సంఘటనా స్థలానికి వెళ్లి విద్యార్థులను పరామర్శించారు ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నిర్జన ప్రాంతంలో ఉన్నటువంటి మా గిరిజన బాలుర బాలికల పాఠశాలలు అన్నీ కూడా అస్తవ్యస్తంగా తయారైనటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో కనిపిస్తుంది అయితే ఇటీవల కాలంలో అంటే రోజుల వ్యవధిలోనే జరుగుతున్నటువంటి ఈ కలుషిత ఆహారం తిని విద్యార్థులు హాస్పిటల్లో మంచాన పట్టినటువంటి పరిస్థితి ఈరోజు మా గిరిజన ప్రాంతంలో నెలకొనుంది ఇవన్నీ కూడా చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నట్టు మా గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గాను అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ కనీసం స్పందించకపోవడం నిజంగా బాధాకరం ఇటీవల కాలంలో మా గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గారు సొంత ఇలాఖలో అంటే కురుపాంలో జరిగినటువంటి ఆ కలుషిత ఆహారం ఆహారం తిని కే విశాఖపట్నం కేజీహెచ్కి తరలించినటువంటి పరిస్థితులు చూసే అదే రకంగా డు డుంప్రిగూడ మండలంలో జరిగినటువంటి సంఘటన కావచ్చు అలాగే ఈ రెండు రోజుల వ్యవధిలో అంటే మొన్న జీకేవిధి మండలం జరిల్లో జరిగినటువంటి ఒక సంఘటన ఈరోజు చూసుకున్నట్లయితే ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గిరిజన బాలురు బాలికలు పిట్టల్లో రాలిపోయినటువంటి పరిస్థితులు చూశాం ఈరోజు ప్రతి ఒక్కరు కూడా మంచం పట్టే పరిస్థితి ఈరోజు చూశాం చూస్తున్నాం గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల పరిపాలనలో ఏనాడు కూడా ఇటువంటి పరిస్థితులు ఎక్కడ కూడా కనిపించినటువంటి పరిస్థితులు ఆ పరిస్థితులతో పరిపాలన కొనసాగిస్తే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రం మా గిరిజన విద్యార్థుల పట్ల వాళ్ళ విద్య గురించి కానీ వైద్యం గురించి కానీ పూర్తిగా విస్మరించినటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తుంది మీరు గతంలో చూసినట్లయితే నాడు నేడు కింద పాఠశాలలు కూడా రిపేర్లు చేయించినటువంటి పరిస్థితులు ఉన్నాయి అంటే బిల్డింగులు ఏం చేత కొత్త కొత్త బిల్డింగులు కట్టించినటువంటి పరిస్థితులు ఉన్నాయి కానీ ఈరోజు చూసాం ఇక్కడ ఈ బాలికల పాఠశాలలు ఈరోజు మేము ఇప్పుడు పరిశీలించినటువంటి ఈ పరిస్థితుల్లో సుమారు నలభై ఒక్క మంది ఈరోజు హాస్పిటల్లో జ్వరంతో బాధపడుతున్నారు వాంతులు విరేచలతో బాధపడుతున్నటువంటి పరిస్థితి అలాగే ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ కిచెన్ హాస్టల్ పరిస్థితుల పరిసరాల్లో ఉన్నటువంటి కిచెన్ కానీ అలాగే బాత్రూమ్స్ కూడా సరిగ్గా లేవు కనీసం రిపేర్లు చేయించే ఆలోచన కూడా ఈ ప్రభుత్వానికి లేకపోవడం నిజంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చేసుకున్న దౌర్భాగ్యం అని చెప్పేసి అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను మేము ఒకటే అడుగుతున్నాం మా గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గారికి కానీ అలాగే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి కానీ అలాగే చంద్రబాబు నాయుడు గారికి మీకు మా గిరిజనుల మా గిరిజన విద్యార్థుల మరణాలు కానీ వాళ్ళ విద్య కానీ వైద్యం గురించి మీకు పట్టదా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం ఇలాంటి ప్రశ్నిస్తే నిన్నటికి నిన్న జరిగినటువంటి హిందూపురం నియోజకవర్గంలో అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం మీద మీ టీడీపీ గూండాలంతా కూడా ఎంతో దౌర్భ దౌర్జన్యంగా అక్కడ ఉన్నటువంటి ఆస్తిని అంతా కూడా అక్కడ ఉన్నటువంటి ఫర్నిచర్ని అంతా కూడా మీరు దౌర్జన్యంగా వీళ్ళు చొరబడి మొత్తం నాశనం చేశారు కాబట్టి ఇలాంటి వాటికి పూర్తిగా ఖండిస్తున్నాం మీకు ఏమైనా చేతనైతే మేము పడుతున్నటువంటి కష్టాలు తీర్చండి మా గిరిజన విద్యార్థులు ఏదైతే ఆకలితో అలమటిస్తున్నారో మీరు కనీసం చొరవ చూపించి వాళ్ళని నివారించండి అంతేగాని మీరు గిరిజన ప్రాంతంలో అంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులే ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారి నుంచి కూడా వాళ్ళు భక్తులుగా కొలు కొలుస్తారని చెప్పేసి అని మీరు గిరిజన ప్రాంతానికి ఈ రకంగా ఎక్కడో దూరంగా నెట్టివేయడబడడం సరికాదని చెప్పేసి అని కూడా మీకు తెలియజేస్తున్నాం అదేవిధంగా మీకు చేతనైతే ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడండి మీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మేము ఒక గుడికి వెళ్ళాలనే ఒక బడికి వెళ్ళాలన్నా కూడా మాకు గ్యారంటీ లేని పరిస్థితులు ఉన్నాయి ఈరోజు ఒక బస్సు ఎక్కినా సరే మాకు గ్యారెంటీ లేదు అంటే ఇలాంటి పరిస్థితుల మధ్య ఈరోజు రాష్ట్రాన్ని మీరు నడిపిస్తున్నారు అంటే ఒక గుడికి వెళ్ళినా అక్కడ గ్యారంటీ లేదు మనిషి జీవితం మీద అంటే ఒక బడికి అంటే ఇంకో మా గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి మా బొడ్లన్నీ కూడా ఈ రకంగా రోజున మంచాలు పడుతుంటే ఎప్పుడు ఏం జరుగుతుందో కూడా తెలియని పరిస్థితి అలాగే రోడ్డు మీరు నడిపే బస్సులు ఎక్కడ బస్సు ఎక్కితే కూడా బస్సు మీద కూడా గమ్యాన్ని గమ్యస్థానం చేరుతామని చెప్పేసినా కూడా గ్యారెంటీ లేని పరిస్థితి ఈరోజు ఉన్నాయి ఇలాంటి వాడి గురించి ప్రశ్నించకూడదు ప్రశ్నిస్తే అక్రమ కేసులు పెడతారు లేదంటే దాడులు చేస్తారు లేదు మర్డర్లు చేస్తారు కాబట్టి మీ చిత్తశుద్ధి మీ పరిపాలన ఏమైనా సిక్తశుద్ధి ఉంటే మీ పరిపాలన మీద పెట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి పేదవాడికి అండగా నిలబడి మండనలు పొందండి తప్ప ఇటువంటి చర్యలకి దిగొద్దని చెప్పేసి అని మీకు హెచ్చరిస్తున్నాను థ్యాంక్ యూ